సంచరిస్తుండటంతో ఆ ప్రాంతం సంబంధించిన ఆ ములుగు జిల్లా మొగలితోగు, పద్మాపురం, రాయన్నపేట, గొల్లగూడెం నార్త్ బీట్ కంపార్ట్మెంట్ సంబంధించిన రెండు వాగుల్లో కూడా మూడు మూడు నెలల క్రితం కూడా ఈ పులి సంచారం కూడా జరిగింది. ఆ తర్వాత ఇటుపక్క గోదావరి పరివాహక ప్రాంతం కరకగూడెం, పినపాక అడవుల్లో కూడా సంచరిస్తున్నట్టుగా రెండు మూడు రోజుల నుండి వదంతులు వ్యాపిస్తుండటంతో మాత్రం స్థానిక ప్రజలు, రైతులు కూడా పొలాలకు, పాఠశాల పనులకు వెళ్లే రైతులు కూడా ఆ ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందించారు ఫారెస్ట్ అధికారులు మాత్రం ఏడుల బయ్యారం సంబంధించిన రేంజ్ పరిధిలోని పొట్లపల్లి అటవీ ప్రాంతంలో పా పులి పాదముద్రలను కూడా గమనించారు. గమనించి ఆ పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం గ్రామస్తులకు కూడా తమకా వేయించి కూడా చెప్పిన పరిస్థితుల్లో కనబడుతుంది. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఇటు ఏటునాగారం, ములుగు ఏరియాల్లో కూడా గడిచిన ఆ నాలుగైదు నెలలకి నాలుగైదు గ్రామాల్లో కూడా మూడు నెలల వ్యవధిలో కూడా పులి సంచారం కూడా పులి సంచారం ఉండటంతో కొంచెం ఆ ప్రాంతంలో ప్రజలు కూడా అప్రమత్తం చేశారు. సాయంత్రం వేళ నాలుగు ఐదు గంటల ప్రాంతం వరకు కూడా ప్రజలంతా పంటశాల నుంచి కూడా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి సమాచారం అందించారు. ప్రస్తుతం పినపాక మండలంలోని ఏడుల బయ్యారం రేంజ్ పరిధిలోని ఆ కొన్ని ఏరియాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గుండాల అటవీ ప్రాంతం ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. పశువులు, గొర్రెలు, మేకల కాపర్లు కూడా దట్టమైన అటవీ ప్రాంతంలోకి పశువులను కానీ గొర్రెలను మేకలను పెంపకాన్ని పెంపకానికి తీసుకుపోయే వాళ్ళు మాత్రం అటవీలోకి వెళ్ళవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఆ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. మొత్తంగా ఈ ఆ పూర్తిగా పులికి ఎటువంటి హాని కూడా తలపెట్టవద్దు అంటూ మాత్రానికి ఆ అటవీ శాఖ అధికారులు ఇప్పటికే పలుసార్లు హెచ్చరికలు కూడా చేపట్టిన నేపథ్యం కూడా. మరోపక్క ఇటు పక్క ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి కూడా ఇటీవల కాలంలో దాదాపు నెల నెల పదిహేను రోజుల క్రితం కూడా ఆ ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి అటు ములుగు వైపు వెళ్లి తర్వాత మళ్ళీ పినపాక అడవుల్లోకి వచ్చినట్టు కూడా ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తిస్తున్నారు. దీనికి సంబంధించింది ఇది కూడా మూడు రోజుల క్రితం నుంచి కూడా పులి సంచారం సంచరిస్తుంది. పులి పంట పంట చేలల్లో వాగులో వంక కూడా సంచరిస్తున్నట్టు కూడా సీసీ కెమెరాల్లో కూడా దాని పాదముద్రతో పాటు సీసీ సీసీ కెమెరాలో కూడా స్పష్టంగా పులి ఆ ప్రాంతం వాగు దాటుతూ వెళ్తున్న సందర్భాన్ని కూడా పర్టికులర్ కూడా సీసీ ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించిన పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఈ పులి సంచారం విషయాల్లో మాత్రానికి పులికి ఎటువంటి హాని తలపెట్టవద్దు. గుంపులు గుంపులుగా అవసరమైతే పంటశాలకి వెళ్లే వాళ్ళు మాత్రానికి రైతులు ఎవరైనా ఉంటే రైతులు కానీ రైతు కూలీలు కానీ పంటశాలకు వెళ్లే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. వెంట మాత్రానికి చిన్న చిన్న ఆ గంట కర్రలు, దాంతో పాటుగా చిన్న చిన్న వెపన్స్ లాంటి వాటికి హాని తలపెట్టే వాటికి తీసుకెళ్ళకుండా మాత్రానికి జాగ్రత్తగా ఉండాలి. పశువుల కాపర్లు అతి జాగ్రత్తగా వ్యవహరించాలి మాత్రానికి. గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ పులి సంచారం నేపథ్యంలో మాత్రానికి అటుపక్క ఒకవేళ మధ్యాహ్నం సమయంలో నీటిని నీటి లభ్యత కోసం నీటి వాటర్ తాగేందుకోసం మాత్రం పులి కనుక ఆ ప్రాంతాల్లోకి వస్తే మాత్రం వాటిని చూసి బెదిరిపోయి కనుక మీరు వాటికి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం ఇప్పటికీ అటవీ శాఖ అధికారులు వారందరినీ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో కనబడుతున్నాయి. మూర్తి.
కరకగూడెం పినపాక అడవుల్లో పులి సంచరిస్తోంది. దీంతో గిరిజనులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే అధికారులు కూడా పులి జాడను గుర్తించారు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
మూర్తి, పినపాక నియోజకవర్గం పరిధిలోని కరకగూడెం అడవుల్లో మరోసారి పులి సంచారం ఆ కలకలం రేపుతుందని చెప్పవచ్చు. దాదాపు గ్రామానికి సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం ఉన్న కరకగూడెం, పినపాక మండలాల్లో అటవీ ప్రాంతాల్లో పులి సంచరిస్తుండటంతో గత రెండు మూడు రోజుల సంది కూడా ములుగు జిల్లా ఏటునాగారం ఆ అటవీ ప్రాంతాల్లో కూడా సంచరిస్తుండటంతో ఆ ప్రాంతం సంబంధించిన ఆ ములుగు జిల్లా మొగలితోగు, పద్మాపురం, రాయన్నపేట, గొల్లగూడెం నార్త్ బీట్ కంపార్ట్మెంట్ సంబంధించిన రెండు వాగుల్లో కూడా మూడు మూడు నెలల క్రితం కూడా ఈ పులి సంచారం కూడా జరిగింది. ఆ తర్వాత ఇటుపక్క గోదావరి పరివాహక ప్రాంతం కరకగూడెం, పినపాక అడవుల్లో కూడా సంచరిస్తున్నట్టుగా రెండు మూడు రోజుల సంది వదంతులు వ్యాపిస్తుండటంతో మాత్రం స్థానిక ప్రజలు, రైతులు కూడా పొలాలకు, పాఠశాల పనులకు వెళ్లే రైతులు కూడా ఆ ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందించారు ఫారెస్ట్ అధికారులు మాత్రం ఏడుల బయ్యారం సంబంధించిన రేంజ్ పరిధిలోని పొట్లపల్లి అటవీ ప్రాంతంలో పా పులి పాదముద్రలను కూడా గమనించారు. గమనించి ఆ పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం గ్రామస్తులకు కూడా తమకా వేయించి కూడా చెప్పిన పరిస్థితుల్లో కనబడుతుంది. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఇటు ఏటునాగారం, ములుగు ఏరియాల్లో కూడా గడిచిన ఆ నాలుగైదు నెలలకి నాలుగైదు గ్రామాల్లో కూడా మూడు నెలల వ్యవధిలో కూడా పులి సంచారం కూడా పులి సంచారం ఉండటంతో కొంచెం ఆ ప్రాంతంలో ప్రజలు కూడా అప్రమత్తం చేశారు. సాయంత్రం వేళ నాలుగు ఐదు గంటల ప్రాంతం వరకు కూడా ప్రజలంతా పంటశాల నుంచి కూడా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి సమాచారం అందించారు. ప్రస్తుతం పినపాక మండలంలోని ఏడుల బయ్యారం రేంజ్ పరిధిలోని ఆ కొన్ని ఏరియాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గుండాల అటవీ ప్రాంతం ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. పశువులు, గొర్రెలు, మేకల కాపర్లు కూడా దట్టమైన అటవీ ప్రాంతాల్లోకి పశువులను కానీ గొర్రెలను మేకలను పెంపకాన్ని పెంపకాన్ని తీసుకుపోయే వాళ్ళు మాత్రం అటవీలోకి వెళ్ళవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఆ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. మొత్తంగా ఈ ఆ పూర్తిగా పులికి ఎటువంటి హాని కూడా తలపెట్టవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఇప్పటికే పలుసార్లు హెచ్చరికలు కూడా చేపట్టిన నేపథ్యం కనపడుతుంది. మరోపక్క ఇటు పక్క ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి కూడా ఇటీవల కాలంలో దాదాపు నెల నెల పదిహేను రోజుల క్రితం కూడా ఆ ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి అటు ములుగు వైపు వెళ్లి తర్వాత మళ్ళీ పినపాక అడవుల్లోకి వచ్చినట్టు కూడా ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తిస్తున్నారు. దీనికి సంబంధించింది కూడా మూడు రోజుల క్రితం నుంచి కూడా పులి సంచారం సంచరిస్తుంది. పులి పంట పంట చేలల్లో వాగులో వంక కూడా సంచరిస్తున్నట్టు కూడా సీసీ కెమెరాల్లో కూడా దాని పాదముద్రతో పాటు సీసీ సీసీ కెమెరాలో కూడా స్పష్టంగా పులి ఆ ప్రాంతం వాగు దాటుతూ వెళ్తున్న సందర్భాన్ని కూడా పర్టికులర్ కూడా సీసీ ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించిన పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఈ పులి సంచారం విషయాల్లో మాత్రానికి పులికి ఎటువంటి హాని తలపెట్టవద్దు. గుంపులు గుంపులుగా అవసరమైతే పంటశాలకి వెళ్లే వాళ్ళు మాత్రానికి రైతులు ఎవరైనా ఉంటే రైతులు కానీ రైతు కూలీలు కానీ పంటశాలకు వెళ్లే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. వెంట మాత్రానికి చిన్న చిన్న ఆ అంటే కర్రలు, దాంతో పాటుగా చిన్న చిన్న వెపన్స్ లాంటి వాటికి హాని తలపెట్టే వాటికి తీసుకువెళ్ళకుండా మాత్రానికి జాగ్రత్తగా ఉండాలి. పశువుల కాపర్లు అతి జాగ్రత్తగా వ్యవహరించాలి మాత్రానికి. గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ పులి సంచారం నేపథ్యంలో మాత్రానికి అటుపక్క ఒకవేళ మధ్యాహ్నం సమయంలో నీటిని నీటి లభ్యత కోసం నీటి వాటర్ తాగేందుకోసం మాత్రం పులి కనుక ఆ ప్రాంతాల్లోకి వస్తే మాత్రం వాటిని చూసి బెదిరిపోయి కనుక మీరు వాటికి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం ఇప్పటికీ అటవీ శాఖ అధికారులు వారందరినీ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో కనబడుతున్నాయి. మూర్తి
కరకగూడెం పినపాక అడవుల్లో పులి సంచరిస్తోంది. దీంతో గిరిజనులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే అధికారులు కూడా పులి జాడను గుర్తించారు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
మూర్తి, పినపాక నియోజకవర్గం పరిధిలోని కరకగూడెం అడవుల్లో మరోసారి పులి సంచారం ఆ కలకలం రేపుతుందని చెప్పవచ్చు. దాదాపు గ్రామానికి సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం ఉన్న కరకగూడెం, పినపాక మండలాల్లో అటవీ ప్రాంతాల్లో పులి సంచరిస్తుండటంతో గత రెండు మూడు రోజుల సంది కూడా ములుగు జిల్లా ఏటునాగారం ఆ అటవీ ప్రాంతంలో కూడా సంచరిస్తుండటంతో ఆ ప్రాంతం సంబంధించిన ఆ ములుగు జిల్లా మొగలితోగు, పద్మాపురం, రాయన్నపేట, గొల్లగూడెం నార్త్ బీట్ కంపార్ట్మెంట్ సంబంధించిన రెండు వాగుల్లో కూడా మూడు మూడు నెలల క్రితం కూడా ఈ పులి సంచారం కూడా జరిగింది. ఆ తర్వాత ఇటుపక్క గోదావరి పరివాహక ప్రాంతం కరకగూడెం, పినపాక అడవుల్లో కూడా సంచరిస్తున్నట్టుగా రెండు మూడు రోజుల సంది వదంతులు వ్యాపిస్తుండటంతో మాత్రం స్థానిక ప్రజలు, రైతులు కూడా పొలాలకు, పాఠశాల పనులకు వెళ్లే రైతులు కూడా ఆ ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందించారు ఫారెస్ట్ అధికారులు మాత్రం ఏడుల బయ్యారం సంబంధించిన రేంజ్ పరిధిలోని పొట్లపల్లి అటవీ ప్రాంతంలో పా పులి పాదముద్రలను కూడా గమనించారు. గమనించి ఆ పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం గ్రామస్తులకు కూడా తమకా పెంచి కూడా చెప్పిన పరిస్థితుల్లో కనబడుతుంది. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఇటు ఏటునాగారం, ములుగు ఏరియాల్లో కూడా గడిచిన ఆ నాలుగైదు నెలలకి నాలుగైదు గ్రామాల్లో కూడా మూడు నెలల వ్యవధిలో కూడా పులి సంచారం కూడా పులి సంచారం ఉండటంతో కొంచెం ఆ ప్రాంతంలో ప్రజలు కూడా అప్రమత్తం చేశారు. సాయంత్రం వేళ నాలుగు ఐదు గంటల ప్రాంతం వరకు కూడా ప్రజలంతా పంటశాల నుంచి కూడా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి సమాచారం అందించారు. ప్రస్తుతం పినపాక మండలంలోని ఏడుల బయ్యారం రేంజ్ పరిధిలోని ఆ కొన్ని ఏరియాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గుండాల అటవీ ప్రాంతం ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. పశువులు, గొర్రెలు, మేకల కాపర్లు కూడా దట్టమైన అటవీ ప్రాంతాల్లోకి పశువులను కానీ గొర్రెలను మేకలను పెంపకాన్ని పెంపకానికి తీసుకుపోయే వాళ్ళు మాత్రం అటవీలోకి వెళ్ళవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఆ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. మొత్తంగా ఈ ఆ పూర్తిగా పులికి ఎటువంటి హాని కూడా తలపెట్టవద్దు అంటూ మాత్రానికి ఆ అటవీ శాఖ అధికారులు ఇప్పటికే పలుసార్లు హెచ్చరికలు కూడా చేపట్టిన నేపథ్యం కనపడుతుంది. మరోపక్క ఇటు పక్క ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి కూడా ఇటీవల కాలంలో దాదాపు నెల నెల పదిహేను రోజుల క్రితం కూడా ఆ ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి అటు ములుగు వైపు వెళ్లి తర్వాత మళ్ళీ పినపాక అడవుల్లోకి వచ్చినట్టు కూడా ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తిస్తున్నారు. దీనికి సంబంధించింది ఇది కూడా మూడు రోజుల క్రితం నుంచి కూడా పులి సంచారం సంచరిస్తుంది. పులి పంట పంట చేలల్లో వాగులో వంక కూడా సంచరిస్తున్నట్టు కూడా సీసీ కెమెరాల్లో కూడా దాని పాదముద్రతో పాటు సీసీ సీసీ కెమెరాలో కూడా స్పష్టంగా పులి ఆ ప్రాంతం వాగు దాటుతూ వెళ్తున్న సందర్భాన్ని కూడా పర్టికులర్ కూడా ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించిన పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఈ పులి సంచారం విషయాల్లో మాత్రానికి పులికి ఎటువంటి హాని తలపెట్టవద్దు. గుంపులు గుంపులుగా అవసరమైతే పంటశాలకి వెళ్లే వాళ్ళు మాత్రానికి రైతులు ఎవరైనా ఉంటే రైతులు కానీ రైతు కూలీలు కానీ పంటశాలకు వెళ్లే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. వెంట మాత్రానికి చిన్న చిన్న ఆ అంటే కర్రలు, దాంతో పాటుగా చిన్న చిన్న వెపన్స్ లాంటి వాటికి హాని తలపెట్టే వాటికి తీసుకెళ్ళకుండా మాత్రానికి జాగ్రత్తగా ఉండాలి. పశువుల కాపర్లు అతి జాగ్రత్తగా వ్యవహరించాలి. మాత్రానికి గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ పులి సంచారం నేపథ్యంలో మాత్రానికి అటుపక్క ఒకవేళ మధ్యాహ్నం సమయంలో నీటిని నీటి లభ్యత కోసం నీటి వాటర్ తాగేందుకోసం మాత్రం పులి కనుక ఆ ప్రాంతాల్లోకి వస్తే మాత్రం వాటిని చూసి బెదిరిపోయి కనుక మీరు వాటికి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం ఇప్పటికీ అటవీ శాఖ అధికారులు వారందరినీ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో కనబడుతున్నాయి. మూర్తి
కరకగూడెం పినపాక అడవుల్లో పులి సంచరిస్తోంది. దీంతో గిరిజనులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే అధికారులు కూడా పులి జాడను గుర్తించారు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
మూర్తి, పినపాక నియోజకవర్గం పరిధిలోని కరకగూడెం అడవుల్లో మరోసారి పులి సంచారం ఆ కలకలం రేపుతుందని చెప్పవచ్చు. దాదాపు గ్రామానికి సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం ఉన్న కరకగూడెం, పినపాక మండలాల్లో అటవీ ప్రాంతాల్లో పులి సంచరిస్తుండటంతో గత రెండు మూడు రోజుల సంది కూడా ములుగు జిల్లా ఏటునాగారం ఆ అటవీ ప్రాంతంలో కూడా సంచరిస్తుండటంతో ఆ ప్రాంతం సంబంధించిన ఆ ములుగు జిల్లా మొగలితోగు, పద్మాపురం, రాయన్నపేట, గొల్లగూడెం నార్త్ బీట్ కంపార్ట్మెంట్ సంబంధించిన రెండు వాగుల్లో కూడా మూడు మూడు నెలల క్రితం కూడా ఈ పులి సంచారం కూడా జరిగింది. ఆ తర్వాత ఇటుపక్క గోదావరి పరివాహక ప్రాంతం కరకగూడెం, పినపాక అడవుల్లో సంచరిస్తున్నట్టుగా రెండు మూడు రోజుల సంది వదంతులు వ్యాపిస్తుండటంతో మాత్రం స్థానిక ప్రజలు, రైతులు కూడా పొలాలకు, పాఠశాల పనులకు వెళ్లే రైతులు కూడా ఆ ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందించారు ఫారెస్ట్ అధికారులు మాత్రం ఏడుల బయ్యారం సంబంధించిన రేంజ్ పరిధిలోని పొట్లపల్లి అటవీ ప్రాంతంలో పా పులి పాదముద్రలను కూడా గమనించారు. గమనించి ఆ పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం గ్రామస్తులకు కూడా తమకా వేయించి కూడా చెప్పిన పరిస్థితుల్లో కనబడుతుంది. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఇటు ఏటునాగారం, ములుగు ఏరియాల్లో కూడా గడిచిన ఆ నాలుగైదు నెలలకి నాలుగైదు గ్రామాల్లో కూడా మూడు నెలల వ్యవధిలో కూడా పులి సంచారం కూడా పులి సంచారం ఉండటంతో కొంచెం ఆ ప్రాంతంలో ప్రజలు కూడా అప్రమత్తం చేశారు. సాయంత్రం వేళ నాలుగు ఐదు గంటల ప్రాంతం వరకు కూడా ప్రజలంతా పంటశాల నుంచి కూడా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి సమాచారం అందించారు. ప్రస్తుతం పినపాక మండలంలోని ఏడుల బయ్యారం రేంజ్ పరిధిలోని ఆ కొన్ని ఏరియాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గుండాల అటవీ ప్రాంతం ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. పశువులు, గొర్రెలు, మేకల కాపర్లు కూడా దట్టమైన అటవీ ప్రాంతాల్లోకి పశువులను కానీ గొర్రెలను మేకలను పెంపకాన్ని పెంపకానికి తీసుకుపోయే వాళ్ళు మాత్రం అటవీలోకి వెళ్ళవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఆ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. మొత్తంగా ఈ ఆ పూర్తిగా పులికి ఎటువంటి హాని కూడా తలపెట్టవద్దు అంటూ మాత్రానికి ఆ అటవీ శాఖ అధికారులు ఇప్పటికే పలుసార్లు హెచ్చరికలు కూడా చేపట్టిన నేపథ్యం కనపడుతుంది. మరోపక్క ఇటుపక్క ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి కూడా ఇటీవల కాలంలో దాదాపు నెల నెల పదిహేను రోజుల క్రితం కూడా ఆ ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి అటు ములుగు వైపు వెళ్లి తర్వాత మళ్ళీ పినపాక అడవుల్లోకి వచ్చినట్టు కూడా ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తిస్తున్నారు. దీనికి సంబంధించింది కూడా మూడు రోజుల క్రితం నుంచి కూడా పులి సంచారం సంచరిస్తుంది పులి. పంట పంట చేలల్లో వాగులో వంక కూడా సంచరిస్తున్నట్టు కూడా సీసీ కెమెరాల్లో కూడా దాని పాదముద్రతో పాటు సీసీ సీసీ కెమెరాలో కూడా స్పష్టంగా పులి ఆ ప్రాంతం వాగు దాటుతూ వెళ్తున్న సందర్భాన్ని కూడా పర్టికులర్ కూడా సీసీ ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించిన పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఈ పులి సంచారం విషయాల్లో మాత్రానికి పులికి ఎటువంటి హాని తలపెట్టవద్దు. గుంపులు గుంపులుగా అవసరమైతే పంటశాలకి వెళ్లే వాళ్ళు మాత్రానికి రైతులు ఎవరైనా ఉంటే రైతులు కానీ రైతు కూలీలు కానీ పంటశాలకు వెళ్లే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. వెంట మాత్రానికి చిన్న చిన్న ఆ అంటే కర్రలు, దాంతో పాటుగా చిన్న చిన్న వెపన్స్ లాంటి వాటికి హాని తలపెట్టే వాటికి తీసుకువెళ్ళకుండా మాత్రానికి జాగ్రత్తగా ఉండాలి. పశువుల కాపర్లు అతి జాగ్రత్తగా వ్యవహరించాలి. మాత్రానికి గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ పులి సంచారం నేపథ్యంలో మాత్రానికి అటుపక్క ఒకవేళ మధ్యాహ్నం సమయంలో నీటిని నీటి లభ్యత కోసం నీటి వాటర్ తాగేందుకోసం మాత్రం పులి కనుక ఆ ప్రాంతాల్లోకి వస్తే మాత్రం వాటిని చూసి బెదిరిపోయి కనుక మీరు వాటికి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం ఇప్పటికీ అటవీ శాఖ అధికారులు వారందరినీ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో కనబడుతున్నాయి. మూర్తి
కరకగూడెం పినపాక అడవుల్లో పులి సంచరిస్తోంది. దీంతో గిరిజనులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే అధికారులు కూడా పులి జాడను గుర్తించారు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
మూర్తి, పినపాక నియోజకవర్గం పరిధిలోని కరకగూడెం అడవుల్లో మరోసారి పులి సంచారం ఆ కలకలం రేపుతుందని చెప్పవచ్చు. దాదాపు గ్రామానికి సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం ఉన్న కరకగూడెం, పినపాక మండలాల్లో అటవీ ప్రాంతాల్లో పులి సంచరిస్తుండటంతో గత రెండు మూడు రోజుల సంది కూడా ములుగు జిల్లా ఏటునాగారం ఆ అటవీ ప్రాంతంలో కూడా సంచరిస్తుండటంతో ఆ ప్రాంతం సంబంధించిన ఆ ములుగు జిల్లా Mogilitogu, Padmapuram, Rayannapeta, Gollagudem north beat compartment సంబంధించిన రెండు వాగుల్లో కూడా మూడు మూడు నెలల క్రితం కూడా ఈ పులి సంచారం కూడా జరిగింది. ఆ తర్వాత ఇటుపక్క గోదావరి పరివాహక ప్రాంతం కరకగూడెం, పినపాక అడవుల్లో కూడా సంచరిస్తున్నట్టుగా రెండు మూడు రోజుల సంది వదంతులు వ్యాపిస్తుండటంతో మాత్రం స్థానిక ప్రజలు, రైతులు కూడా పొలాలకు, పాఠశాల పనులకు వెళ్లే రైతులు కూడా ఆ ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందించారు ఫారెస్ట్ అధికారులు మాత్రం ఏడుల బయ్యారం సంబంధించిన రేంజ్ పరిధిలోని పొట్లపల్లి అటవీ ప్రాంతంలో పా పులి పాదముద్రలను కూడా గమనించారు. గమనించి ఆ పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం గ్రామస్తులకు కూడా తమకా పెంచి కూడా చెప్పిన పరిస్థితుల్లో కనబడుతుంది. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఇటు ఏటునాగారం, ములుగు ఏరియాల్లో కూడా గడిచిన ఆ నాలుగైదు నెలలకి నాలుగైదు గ్రామాల్లో కూడా మూడు నెలల వ్యవధిలో కూడా పులి సంచారం కూడా పులి సంచారం ఉండటంతో కొంచెం ఆ ప్రాంతంలో ప్రజలు కూడా అప్రమత్తం చేశారు. సాయంత్రం వేళ నాలుగు ఐదు గంటల ప్రాంతం వరకు కూడా అందరూ ప్రజలంతా పంటశాల నుంచి కూడా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి సమాచారం అందించారు. ప్రస్తుతం పినపాక మండలంలోని ఏడుల బయ్యారం రేంజ్ పరిధిలోని ఆ కొన్ని ఏరియాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గుండాల అటవీ ప్రాంతం ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. పశువులు, గొర్రెలు, మేకల కాపర్లు కూడా దట్టమైన అటవీ ప్రాంతాల్లోకి పశువులను కానీ గొర్రెలను మేకలను పెంపకాన్ని పెంపకాన్ని తీసుకుపోయే వాళ్ళు మాత్రం అటవీలోకి వెళ్ళవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఆ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. మొత్తంగా ఈ పూర్తిగా పులికి ఎటువంటి హాని కూడా తలపెట్టవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఇప్పటికే పలుసార్లు హెచ్చరికలు కూడా చేపట్టిన నేపథ్యం కూడా. మరోపక్క ఇటుపక్క ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి కూడా ఇటీవల కాలంలో దాదాపు నెల నెల పదిహేను రోజుల క్రితం కూడా ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి అటు ములుగు వైపు వెళ్లి తర్వాత మళ్ళీ పినపాక అడవుల్లోకి వచ్చినట్టు కూడా ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తిస్తున్నారు. దీనికి సంబంధించింది కూడా మూడు రోజుల క్రితం నుంచి కూడా పులి సంచారం సంచరిస్తుంది. పులి పంట పంట చేలల్లో వాగులో వంక కూడా సంచరిస్తున్నట్టు కూడా సీసీ కెమెరాల్లో కూడా దాని పాదముద్రతో పాటు సీసీ సీసీ కెమెరాలో కూడా స్పష్టంగా పులి ఆ ప్రాంతం వాగు దాటుతూ వెళ్తున్న సందర్భాన్ని కూడా పర్టికులర్ కూడా సీసీ ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించిన పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఈ పులి సంచారం విషయాల్లో మాత్రానికి పులికి ఎటువంటి హాని తలపెట్టవద్దు. గుంపులు గుంపులుగా అవసరమైతే పంటశాలకి వెళ్లే వాళ్ళు మాత్రానికి రైతులు ఎవరైనా ఉంటే రైతులు కానీ రైతు కూలీలు కానీ పంటశాలకు వెళ్లే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. వెంట మాత్రానికి చిన్న చిన్న ఆ అంటే కర్రలు, దాంతో పాటుగా చిన్న చిన్న వెపన్స్ లాంటి వాటికి హాని తలపెట్టే వాటికి తీసుకువెళ్ళకుండా మాత్రానికి జాగ్రత్తగా ఉండాలి. పశువుల కాపర్లు అతి జాగ్రత్తగా వ్యవహరించాలి మాత్రానికి. గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ పులి సంచారం నేపథ్యంలో మాత్రానికి అటుపక్క ఒకవేళ మధ్యాహ్నం సమయంలో నీటిని నీటి లభ్యత కోసం నీటి వాటర్ తాగేందుకోసం మాత్రం పులి కనుక ఆ ప్రాంతాల్లోకి వస్తే మాత్రం వాటిని చూసి బెదిరిపోయి కనుక మీరు వాటికి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం ఇప్పటికీ అటవీ శాఖ అధికారులు వారందరినీ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో కనబడుతున్నాయి. మూర్తి
కరకగూడెం పినపాక అడవుల్లో పులి సంచరిస్తోంది. దీంతో గిరిజనులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే అధికారులు కూడా పులి జాడను గుర్తించారు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
మూర్తి, పినపాక నియోజకవర్గం పరిధిలోని కరకగూడెం అడవుల్లో మరోసారి పులి సంచారం కలకలం రేపుతుందని చెప్పవచ్చు. దాదాపు గ్రామానికి సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం ఉన్న కరకగూడెం, పినపాక మండలాల్లో అటవీ ప్రాంతాల్లో పులి సంచరిస్తుండటంతో గత రెండు మూడు రోజుల సంది కూడా ములుగు జిల్లా ఏటునాగారం ఆ అటవీ ప్రాంతంలో కూడా సంచరిస్తుండటంతో ఆ ప్రాంతం సంబంధించిన ఆ ములుగు జిల్లా Mogalitogu, Padmapuram, Rayannapeta, Gollagudem north beat compartment సంబంధించిన రెండు వాగుల్లో కూడా మూడు మూడు నెలల క్రితం కూడా ఈ పులి సంచారం కూడా జరిగింది. ఆ తర్వాత ఇటుపక్క గోదావరి పరివాహక ప్రాంతం కరకగూడెం, పినపాక అడవుల్లో కూడా సంచరిస్తున్నట్టుగా రెండు మూడు రోజుల సంది వదంతులు వ్యాపిస్తుండటంతో మాత్రం స్థానిక ప్రజలు, రైతులు కూడా పొలాలకు, పాఠశాల పనులకు వెళ్లే రైతులు కూడా ఆ ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందించారు ఫారెస్ట్ అధికారులు మాత్రం ఏడుల బయ్యారం సంబంధించిన రేంజ్ పరిధిలోని పొట్లపల్లి అటవీ ప్రాంతంలో పులి పాదముద్రలను కూడా గమనించారు. గమనించి పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం గ్రామస్తులకు కూడా తమకా పెంచి కూడా చెప్పిన పరిస్థితుల్లో కనబడుతుంది. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఇటు ఏటునాగారం, ములుగు ఏరియాల్లో కూడా గడిచిన నాలుగైదు నెలల నాలుగైదు గ్రామాల్లో కూడా మూడు నెలల వ్యవధిలో కూడా పులి సంచారం కూడా పులి సంచారం ఉండటంతో కొంచెం ఆ ప్రాంతంలో ప్రజలు కూడా అప్రమత్తం చేశారు. సాయంత్రం వేళ నాలుగు ఐదు గంటల ప్రాంతం వరకు కూడా ప్రజలంతా పంటశాల నుంచి కూడా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి సమాచారం అందించారు. ప్రస్తుతం పినపాక మండలంలోని ఏడుల బయ్యారం రేంజ్ పరిధిలోని ఆ కొన్ని ఏరియాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గుండాల అటవీ ప్రాంతం ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. పశువులు, గొర్రెలు, మేకల కాపర్లు కూడా దట్టమైన అటవీ ప్రాంతాల్లోకి పశువులను కానీ గొర్రెలను మేకలను పెంపకాన్ని పెంపకానికి తీసుకుపోయే వాళ్ళు మాత్రం అటవీలోకి వెళ్ళవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఆ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. మొత్తంగా ఈ ఆ పూర్తిగా పులికి ఎటువంటి హాని కూడా తలపెట్టవద్దు అంటూ మాత్రానికి ఆ అటవీ శాఖ అధికారులు ఇప్పటికే పలుసార్లు హెచ్చరికలు కూడా చేపట్టిన నేపథ్యం కనపడుతుంది. మరోపక్క ఇటు పక్క ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి కూడా ఇటీవల కాలంలో దాదాపు నెల నెల పదిహేను రోజుల క్రితం కూడా ఆ ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి అటు ములుగు వైపు వెళ్లి తర్వాత మళ్ళీ పినపాక అడవుల్లోకి వచ్చినట్టు కూడా ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తిస్తున్నారు. దీనికి సంబంధించింది ఇది కూడా మూడు రోజుల క్రితం నుంచి కూడా పులి సంచారం సంచరిస్తుంది. పులి పంట పంట చేలల్లో వాగులో వంక కూడా సంచరిస్తున్నట్టు కూడా సీసీ కెమెరాల్లో కూడా దాని పాదముద్రతో పాటు సీసీ సీసీ కెమెరాలో కూడా స్పష్టంగా పులి ఆ ప్రాంతం వాగు దాటుతూ వెళ్తున్న సందర్భాన్ని కూడా పర్టికులర్ కూడా సీసీ ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించిన పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఈ పులి సంచారం విషయాల్లో మాత్రానికి పులికి ఎటువంటి హాని తలపెట్టవద్దు. గుంపులు గుంపులుగా అవసరమైతే పంటశాలకి వెళ్లే వాళ్ళు మాత్రానికి రైతులు ఎవరైనా ఉంటే రైతులు కానీ రైతు కూలీలు కానీ పంటశాలకు వెళ్లే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. వెంట మాత్రానికి చిన్న చిన్న ఆ అంటే కర్రలు, దాంతో పాటుగా చిన్న చిన్న వెపన్స్ లాంటి వాటికి హాని తలపెట్టే వాటికి తీసుకెళ్ళకుండా మాత్రానికి జాగ్రత్తగా ఉండాలి. పశువుల కాపర్లు అతి జాగ్రత్తగా వ్యవహరించాలి మాత్రానికి. గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ పులి సంచారం నేపథ్యంలో మాత్రానికి అటుపక్క ఒకవేళ మధ్యాహ్నం సమయంలో నీటిని నీటి లభ్యత కోసం నీటి వాటర్ తాగేందుకోసం మాత్రం పులి కనుక ఆ ప్రాంతాల్లోకి వస్తే మాత్రం వాటిని చూసి బెదిరిపోయి కనుక మీరు వాటికి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం ఇప్పటికీ అటవీ శాఖ అధికారులు వారందరినీ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో కనబడుతున్నాయి. మూర్తి
కరకగూడెం పినపాక అడవుల్లో పులి సంచరిస్తోంది. దీంతో గిరిజనులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే అధికారులు కూడా పులి జాడను గుర్తించారు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
మూర్తి, పినపాక నియోజకవర్గం పరిధిలోని కరకగూడెం అడవుల్లో మరోసారి పులి సంచారం ఆ కలకలం రేపుతుందని చెప్పవచ్చు. దాదాపు గ్రామానికి సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం ఉన్న కరకగూడెం, పినపాక మండలాల్లో అటవీ ప్రాంతాల్లో పులి సంచరిస్తుండటంతో గత రెండు మూడు రోజుల సంది కూడా ములుగు జిల్లా ఏటునాగారం ఆ అటవీ ప్రాంతంలో కూడా సంచరిస్తుండటంతో ఆ ప్రాంతం సంబంధించిన ఆ ములుగు జిల్లా మొగలితోగు, పద్మాపురం, రాయన్నపేట, గొల్లగూడెం నార్త్ బీట్ కంపార్ట్మెంట్ సంబంధించిన రెండు వాగుల్లో కూడా మూడు మూడు నెలల క్రితం కూడా ఈ పులి సంచారం కూడా జరిగింది. ఆ తర్వాత ఇటుపక్క గోదావరి పరివాహక ప్రాంతం కరకగూడెం, పినపాక అడవుల్లో సంచరిస్తున్నట్టుగా రెండు మూడు రోజుల సంది వదంతులు వ్యాపిస్తుండటంతో మాత్రం స్థానిక ప్రజలు, రైతులు కూడా పొలాలకు, పాఠశాల పనులకు వెళ్లే రైతులు కూడా ఆ ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందించిన ఫారెస్ట్ అధికారులు మాత్రం ఏడుల బయ్యారం సంబంధించిన రేంజ్ పరిధిలోని పొట్లపల్లి అటవీ ప్రాంతంలో పులి పాదముద్రలను కూడా గమనించారు. గమనించి పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం గ్రామస్తులకు కూడా తమకా వేయించి కూడా చెప్పిన పరిస్థితుల్లో కనబడుతుంది. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఇటు ఏటునాగారం, ములుగు ఏరియాల్లో కూడా గడిచిన ఆ నాలుగైదు నెలలకి నాలుగైదు గ్రామాల్లో కూడా మూడు నెలల వ్యవధిలో కూడా పులి సంచారం కూడా పులి సంచారం ఉండటంతో కొంచెం ఆ ప్రాంతంలో ప్రజలు కూడా అప్రమత్తం చేశారు. సాయంత్రం వేళ నాలుగు ఐదు గంటల ప్రాంతం వరకు కూడా ప్రజలంతా పంటశాల నుంచి కూడా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి సమాచారం అందించారు. ప్రస్తుతం పినపాక మండలంలోని ఏడుల బయ్యారం రేంజ్ పరిధిలోని ఆ కొన్ని ఏరియాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గుండాల అటవీ ప్రాంతం ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. పశువులు, గొర్రెలు, మేకల కాపర్లు కూడా దట్టమైన అటవీ ప్రాంతాల్లోకి పశువులను కానీ గొర్రెలను మేకలను పెంపకాన్ని పెంపకానికి తీసుకుపోయే వాళ్ళు మాత్రం అటవీలోకి వెళ్ళవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఆ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. మొత్తంగా ఈ ఆ పూర్తిగా పులికి ఎటువంటి హాని కూడా తలపెట్టవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఇప్పటికే పలుసార్లు హెచ్చరికలు కూడా చేపట్టిన నేపథ్యం కూడా. మరోపక్క ఇటుపక్క ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి కూడా ఇటీవల కాలంలో దాదాపు నెల నెల పదిహేను రోజుల క్రితం కూడా ఆ ఏనుకూరు అటవీ ప్రాంతం నుంచి అటు ములుగు వైపు వెళ్లి తర్వాత మళ్ళీ పినపాక అడవుల్లోకి వచ్చినట్టు కూడా ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తిస్తున్నారు. దీనికి సంబంధించింది కూడా మూడు రోజుల క్రితం నుంచి కూడా పులి సంచారం సంచరిస్తుంది. పులి పంట పంట చేలల్లో వాగులో వంక కూడా సంచరిస్తున్నట్టు కూడా సీసీ కెమెరాల్లో కూడా దాని పాదముద్రతో పాటు సీసీ సీసీ కెమెరాలో కూడా స్పష్టంగా పులి ఆ ప్రాంతం వాగు దాటుతూ వెళ్తున్న సందర్భాన్ని కూడా పర్టికులర్ కూడా సీసీ ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించిన పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఈ పులి సంచారం విషయాల్లో మాత్రానికి పులికి ఎటువంటి హాని తలపెట్టవద్దు. గుంపులు గుంపులుగా అవసరమైతే పంటశాలకి వెళ్లే వాళ్ళు మాత్రానికి రైతులు ఎవరైనా ఉంటే రైతులు కానీ రైతు కూలీలు కానీ పంటశాలకు వెళ్లే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. వెంట మాత్రానికి చిన్న చిన్న ఆ గంట కర్రలు, దాంతో పాటుగా చిన్న చిన్న వెపన్స్ లాంటి వాటికి హాని తలపెట్టే వాటికి తీసుకువెళ్ళకుండా మాత్రానికి జాగ్రత్తగా ఉండాలి. పశువుల కాపర్లు అతి జాగ్రత్తగా వ్యవహరించాలి మాత్రానికి. గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ పులి సంచారం నేపథ్యంలో మాత్రానికి అటుపక్క ఒకవేళ మధ్యాహ్నం సమయంలో నీటిని నీటి లభ్యత కోసం నీటి వాటర్ తాగేందుకోసం మాత్రం పులి కనుక ఆ ప్రాంతాల్లోకి వస్తే మాత్రం వాటిని చూసి బెదిరిపోయి కనుక మీరు వాటికి హాని తలపెట్టవద్దు అంటే మాత్రం ఇప్పటికీ అటవీ శాఖ అధికారులు వారందరినీ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో కనబడుతున్నాయి. మూర్తి
కరకగూడెం పినపాక అడవుల్లో పులి సంచరిస్తోంది. దీంతో గిరిజనులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే అధికారులు కూడా పులి జాడను గుర్తించారు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
మూర్తి, పినపాక నియోజకవర్గం పరిధిలోని కరకగూడెం అడవుల్లో మరోసారి పులి సంచారం కలకలం రేపుతుందని చెప్పవచ్చు. దాదాపు గ్రామానికి సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం ఉన్న కరకగూడెం, పినపాక మండలాల్లో అటవీ ప్రాంతాల్లో పులి సంచరిస్తుండటంతో గత రెండు మూడు రోజుల సంది కూడా ములుగు జిల్లా ఏటునాగారం ఆ అటవీ ప్రాంతంలో కూడా సంచరిస్తుండటంతో ఆ ప్రాంతం సంబంధించిన ఆ ములుగు జిల్లా మొగలితోగు, పద్మాపురం, రాయన్నపేట, గొల్లగూడెం నార్త్ బీట్ కంపార్ట్మెంట్ సంబంధించిన రెండు వాగుల్లో కూడా మూడు మూడు నెలల క్రితం కూడా ఈ పులి సంచారం కూడా జరిగింది. ఆ తర్వాత ఇటుపక్క గోదావరి పరివాహక ప్రాంతం కరకగూడెం, పినపాక అడవుల్లో కూడా సంచరిస్తున్నట్టుగా రెండు మూడు రోజుల సంది వదంతులు వ్యాపిస్తుండటంతో మాత్రం స్థానిక ప్రజలు, రైతులు కూడా పొలాలకు, పాఠశాల పనులకు వెళ్లే రైతులు కూడా ఆ ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందించారు ఫారెస్ట్ అధికారులు మాత్రం ఏడుల బయ్యారం సంబంధించిన రేంజ్ పరిధిలోని పొట్లపల్లి అటవీ ప్రాంతంలో పా పులి పాదముద్రలను కూడా గమనించారు. గమనించి ఆ పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం గ్రామస్తులకు కూడా తమకా వేయించి కూడా చెప్పిన పరిస్థితుల్లో కనబడితే మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఇటు ఏటునాగారం, ములుగు ఏరియాల్లో కూడా గడిచిన ఆ నాలుగైదు నెలల నాలుగైదు గ్రామాల్లో కూడా మూడు నెలల వ్యవధిలో కూడా పులి సంచారం కూడా పులి సంచారం ఉండటంతో కొంచెం ఆ ప్రాంతంలో ప్రజలు కూడా అప్రమత్తం చేశారు. సాయంత్రం వేళ నాలుగు ఐదు గంటల ప్రాంతం వరకు కూడా ప్రజలంతా పంటశాల నుంచి కూడా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి సమాచారం అందించారు. ప్రస్తుతం పినపాక మండలంలోని ఏడుల బయ్యారం రేంజ్